Saidul ESN ESN.
మనం ఇవాళ ఎన్నికల ప్రచారంలో భాగంగా క్యాతనపల్లి మున్సిపాలిటీలోని 22వ వార్డుకు వచ్చినాం. ఇక ఇంత ఉద్దండుల మధ్యన కొత్తగా జనసేన పార్టీ, గదే పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, వాళ్ళ అభిమానుల పార్టీతోని ఇక్కడ కూడా ఒక క్యాండిడేట్ నిల్చున్నారు. మరి ఆ క్యాండిడేట్లు ప్రజలంతా ఎట్లా ఆదరిస్తాండ్రు, మరి ప్రజలకు పోయినప్పుడు ప్రజలు వీళ్ళని ఏం అడుగుతాండ్రు, మరి ఈయన ప్రజలకు ఏ విధంగా సేవ చేద్దామని చెప్తాండో కనుక్కునే ప్రయత్నం చేద్దాం రండి. మీ అందరికీ శనార్థి.
నమస్తే.
ఇవాళ క్యాతనపల్లిలా మున్సిపాలిటీ నుండి 22వ వార్డు నుండి అక్క పోటీ చేస్తాండ్రు. అక్క శనార్థి అక్క, మీరు ఈ వార్డుల రాజకీయ ఉద్దండులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని తెలిసింది. మరి వాళ్ళని కాదని మీరు అదే పవన్ కళ్యాణ్ పార్టీ నుండి జనసేన నుండి ఇక్కడ ముగ్గు వేయాలని ప్రయత్నం చేస్తాను. మరి మీ వార్డులకు పోయినప్పుడు ప్రజలు ఏమనుకుంటారు, ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మొదటిసారిగా పోటీ చేస్తున్నాం. జనసేన పార్టీ తరఫున 22వ వార్డుకి మొదటిసారిగా పోటీ చేస్తున్నాం. మేము గ్లాస్ గుర్తుకు నుండి కౌన్సిలర్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. ఇక్కడ ఉన్న ప్రజలకి ఎలాంటి సమస్య ఉన్నా, డ్రైనేజీ సమస్య కానీ, రోడ్డు సమస్య కానీ, విద్యుత్ సమస్య కానీ, నీటి సౌకర్యాలు కానీ ఏవైనా తీర్చగలను అన్న నమ్మకంతో నేను ఈ పోటీలోకి వచ్చిన. నేను ఎలాంటి సమస్యలనైనా తీర్చగలను అనే ఆశయంతో నేను ముందడుగు వేస్తున్నా. ఒక ఆడపిల్ల ముందొచ్చి అన్ని పనులు చేస్తున్నా అన్నందుకు నా తరపున నా ప్రజలు కూడా, నా మహిళలందరూ కూడా నాకు తోడుగా ఉండి నన్ను ఆదరిస్తున్నారు.
మన ముందు అన్న ఉన్నాడు రాష్ట్ర యువజన విభాగం నుండి. ఈ అన్నని అడిగి పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన ఏ విధంగా ఇక్కడ ప్రారంభించదలుచుకున్నారు, వీళ్ళు జనానికి ఏం పనులు చేయదలుచుకున్నారో అన్న ద్వారా తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, మీరు జాతీయ పార్టీలు ఉన్నాయి, రాష్ట్ర పార్టీలు ఉన్నాయి, ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఉన్నారు కదా, వీళ్ళందరూ ఉండగా ఇక్కడ మీరు పోటీ చేయడానికి కారణం ఏంది? మీరు జనంలోకి వెళ్ళినప్పుడు జనం మీకు ఏం ప్రశ్నలు అడుగుతారు, వాళ్ళ సౌకర్యాలు?
ముందుగా జనసేన పార్టీ గత 12 సంవత్సరాలు అంటే పార్టీ ఆవిర్భవించి గత 12 సంవత్సరాల నుంచి తొలిసారిగా తెలంగాణలో పోటీకి సిద్ధమైంది. తెలంగాణ ప్రజల కోసం ఇన్ని రోజులు ఫస్ట్ తెలంగాణ వచ్చిన కొత్తలో అని ఎందుకని అన్నట్టుగా అప్పుడున్న గవర్నమెంట్కు సహకరించుకుంటూ పోటీకి మేము ఎప్పుడు సిద్ధంగా లేము. ఈసారి తెలంగాణలో ఖచ్చితంగా ఇదే కాదు, మున్సిపాలిటీ ఎన్నికలు, నెక్స్ట్ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా జనసేన పార్టీ అన్ని గ్రామాల్లో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది. అలాగే రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు కూడా అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా సిద్ధమై ఇది తొలి అడుగుగా మేము భావించి మున్సిపల్ ఎన్నికలను పవన్ కళ్యాణ్ గారు తొలి అడుగుగా భావించి ఇక్కడి నుంచి చేస్తేనే జన సైనికుల్ని ఒక నాయకులుగా తయారు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం మొత్తంలో జన సైనికుల్ని పోటీలో బరిలో నింపడం జరిగింది. అలాగే మంచిర్యాల జిల్లాలో క్యాతనపల్లి కానీ, బెల్లంపల్లి కానీ, చెన్నూరు, మంచిర్యాల కార్పొరేషన్లో కూడా మేము అభ్యర్థులను పోటీగా దించాం. మన ముఖ్యంగా ఈ క్యాతనపల్లి మున్సిపాలిటీలో ప్రస్తుతం మేము ఒక 4 వార్డులలో పోటీ చేస్తున్నాం. అందులో 22వ వార్డు ముఖ్యంగా Gadila Kalpana గారిని మేము బరిలో దించాం. మేము పోటీ చేస్తున్నాం అనుతోటి పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టంతో, తన మీద ఉన్న అభిమానం, తన ఆంధ్రప్రదేశ్లో చేస్తున్న సేవా గుణాలతోటి తను ముందుకొచ్చి నేను పవన్ కళ్యాణ్ గారి ఆశ సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తా. మా వార్డులో 22 వార్డులలో మా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలను ప్రతి ఒక్కరికి చేరవేయాలంటే నేను ముందుండి నడిపించాలనే ఉద్దేశంతో కల్పన గారు ముందుకొచ్చి ఈరోజు పోటీ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇక్కడ 22వ వార్డులో మేము జనసేన పార్టీ తరఫున మా అభ్యర్థి 100% గెలుస్తారనే నమ్మకం ఉంది. గెలిచాక ఖచ్చితంగా మా ఫండ్ నుంచి, మా జనసేన ఫండ్ నుంచి ఇక్కడ 22వ వార్డులో ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న లోకల్ సమస్యలపై మా ఫండ్ తోటి మేము అభివృద్ధి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి వార్డుకి వెళ్ళినా కూడా ఇక్కడ రోడ్డు సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, వాటర్ సమస్యలు తీవ్రతరంగా ఉన్నాయి. అంతకుముందు పాలకులు ఏం చేశారో తెలియదు, ఇప్పుడున్న పాలకులు కూడా ఏం చేస్తున్నారో తెలియదు. ఇవన్నీ సమస్యలను పుట్టగొడుగుల్లాగా ఉన్నాయి. ప్రతి ఏరియాకి వెళ్ళినా కూడా ఎక్కడ చూసినా సమస్యలు అక్కడే ఉన్నాయి.
సరే, ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు అధికార పార్టీలు వాళ్ళు అందరూ ఉండగా మీరు పోటీ చేస్తారు. మీరు ఏ విధంగా నిధులు రాబట్టాలనుకుంటారు ఈ మున్సిపాలిటీ నుండి? ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి? ఒక 4 చెప్పండి మీ మాటలల్లో.
ప్రధానంగా ఇక్కడైతే రోడ్డు సమస్యలు కానీ, డ్రైనేజీ సమస్యలు కానీ, వాటర్ సమస్యలు కానీ ఇవి ముఖ్యంగా ఉన్నాయి. వీటిని మేము ప్రత్యేకించి కమిషనర్ గారితో కానీ, ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు మినిస్టర్ గారితో కానీ చర్చించి గట్టిగా కొట్లాడి మేము ఇక్కడ ఖచ్చితంగా పోరాడి ఈ వార్డుకు రావాల్సిన నిధులను మేము గట్టిగా కొట్లాడి తీసుకొస్తామనే నమ్మకం మాకు బలంగా ఉంది.
22వ వార్డు అంటేనే కష్టమైన వార్డు. ఇక్కడ మంచి మంచి మేధావులు, రాజకీయ ఉద్దండులు ఉన్నారు. ఈ వార్డు కోసం చాలా మంది ప్రయత్నాలు చేసినట్టు కూడా మనకు తెలిసింది. మరి వీళ్ళందరినీ తట్టుకొని మీరు ఏ విధంగా ముందుకెళ్తారు?
ముఖ్యంగా జనసేన పార్టీ అంటేనే ఒక బలం. అంటే ఎట్లా అంటే పెద్ద పెద్ద నాయకులను కూడా మట్టి కరిపించి అధికారంలోకి వచ్చిన పార్టీ. దేశ నాయకుడే మోడీ గారే జనసేన పార్టీని చూసి అభినందించే పార్టీ మాది. ఎందుకంటే మా జన సైనికుల్లో పోరాడే శక్తి ఉంటుంది. వాళ్ళు ఉన్నారా వీళ్ళు ఉన్నారు, వీళ్ళు పోతే వాళ్ళు పోతే, వీళ్ళు పోతే వాళ్ళు అన్నట్టు కాకుండా మేము కొత్త తరాన్ని చూపించనీకి, మా కొత్త తరంతో అభివృద్ధి ఏం జరుగుతుందో చూపించనీకి ఉన్నాం. ప్రజలు కూడా ఎప్పుడు మార్పు కోసం సిద్ధంగా ఉన్నారు. దానికి మేము తగ్గట్టుగానే పనిచేసి మార్పుని ఇక్కడ మేము చూపిస్తామని మేము తెలియజేస్తాం.
అన్నగారు నమస్తే.
నమస్కారం.
అమ్మేమో తొలిసారి రాజకీయంలోకి వచ్చింది.
అవును
తొలిసారి రాజకీయంలోకి వచ్చింది ఒక కొత్త పార్టీని మీరు ఇక్కడ ప్రారంభించాలనుకుంటారు కదా. అమ్మకు మీరు ఏ విధంగా అండగా నిల్చుంటారు? అమ్మని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్లాలనుకుంటారు?
బాబు చిన్నార్తి, జనసేన పార్టీ పుట్టింది తెలంగాణ గడ్డ మీద. ఇక్కడ ఎంతమంది రాజకీయ ఉద్దండులు ఉన్నా కానీ, గత 30 సంవత్సరాలు పాలిస్తున్న పాలకులు ఎంతమంది ఉన్నా కానీ, జనసేన పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, ఆశయాలు నచ్చి ఈ అమ్మ ముందు పార్టీలోకి వచ్చింది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, జనసేన పార్టీలో యువతకు ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తుంది. దానికి కారణం ఏంటంటే, యువత వల్లనే మార్పు మొదలవుద్ది. యువత ఏం చేస్తారంటే అక్కడ డెవలప్మెంట్ కోసం, అక్కడ రోడ్ల సమస్య కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, వాటర్ సమస్య కావచ్చు, వాటికి సంబంధించిన అన్ని సమస్యలు తీర్చేది యువత అని మేము నమ్ముతున్నాము. యువతను ఆలోచించుకొని జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ పెట్టారు. యువతగా మా అక్క ముందుకు వస్తుంది. ప్రతి ఒక్క వార్డు సభ్యులు, ప్రజలు అందరూ సపోర్ట్ చేసి గెలిపించుకోవాలని మా మనవి.
చూసింది కదా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుండి పార్టీ ప్రారంభించడం జరిగింది. పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు భాగస్వామిగా కొనసాగుతున్నారు. అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారి చేత ఎన్నో సంక్షేమ పథకాలు అందుతున్నాయి బీద ప్రజలకు కూడా. ఆ ప్రయత్నంతోనే మేము తొలిసారిగా ఇక్కడ మున్సిపాలిటీలలో ఆదిలాబాద్ జిల్లాలో మేము ప్రారంభించడం జరిగిందనే ఒక ధీమా వ్యక్తం చేస్తాను. సో వాళ్ళు ఇక్కడికి ముందటికి వచ్చినందుకు వారిని కూడా అభినందిస్తూ, మీరందరూ కూడా కష్టపడి అమ్మని గెలిపించాలని చూస్తాను. మీ అందరికీ శరణార్థి. అట్లనే మా సిటీ కేబుల్ తరపున కూడా అమ్మ విజయం సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
నా ధన్యవాదాలు.
శరణార్థి.
జై జై జనసేన.
జై జనసేన. జై జనసేన. జై జనసేన.